అందరికీ నమస్తే అండి. సినీ రంగానికి ఒక పెద్ద సమస్య వచ్చింది. నిజంగా వైఎస్ అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడేమో సినీ రంగానికి సమస్య వచ్చినప్పుడు సినీ పెద్దలందరూ, హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి తల వంచారు. ఒక్క కాలు పట్టుకోలేదు అంతే, మిగిలిందంతా జరిగింది. సో సరే, కూటమి ప్రభుత్వం వచ్చింది, సినీ రంగానికి కాస్త రిలీఫ్ వచ్చింది. వాళ్ళు అనుకున్న సినిమా అనుకున్న రేట్లకు అమ్ముతున్నారు, అనుకున్న సినిమాకి అనుకున్న టికెట్లు రేట్లు పెంచుకుంటున్నారు, అంతా ఫ్రీడమ్ వచ్చేసింది. ఎందుకంటే చంద్రబాబు గారు మొదటి నుంచి సినీ రంగానికి అనుకూలం. సినీ రంగంలో చాలామంది పెద్ద పెద్ద వ్యక్తులు చంద్రబాబు గారికి సన్నిహితులు. సినిమా హీరోలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, చాలామంది మొదటి నుంచి కూడా నైన్టీన్ నైంటీస్ ఎయిటీస్ నుంచి కూడా. సో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సినీ రంగం జోలికి వెళ్ళలేదు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు వెళ్ళలేదు, కేసీఆర్ గారు సినీ సినీ రంగం జోలికి వెళ్ళలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వెళ్ళారు, చాలా డెప్త్గా వెళ్ళారు. సినిమా వాళ్ళందరినీ ఉక్కిరి బిక్కిరి చేశారు కొన్నాళ్ళ పాటు. దానిలో వారు ఆ పట్టు జగన్మోహన్ రెడ్డి గారి పిడికిల నుంచి తప్పించుకోవడానికి ఆయన దగ్గర వెళ్ళి బతిమలాడుకొని ఏదంటే చేస్తామని చెప్పి ఏదో లోపాయికారిగా కొన్ని ఒప్పందాలు చేసుకొని వచ్చారనమాట. సో కూటమి ప్రభుత్వం వచ్చాక pawan kalyan గారు, చంద్రబాబు గారు ఓకే, pawan kalyan గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉండేసరికి సినిమాటోగ్రఫీ శాఖ కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే ఆయన మంత్రి గారు ఆయన కంట్రోల్లోనే, కందుల దుర్గేష్ గారి కంట్రోల్లోనే ఉండేసరికి సరే సినిమా వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు అనుకున్నారు. కానీ ఎందుకో సినిమా వాళ్ళలో మొదట మొదటి నుంచి కూడా అంతర్గతంగా ఈర్ష్యలు ఉంటాయి, ఈగోలు ఉంటాయి, అంతర్గత రాజకీయాలు ఉంటాయి, కులాల పోరు ఉంటుంది, చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ బయటకు కనిపించవు. బయటకు ఓన్లీ మనకు తెర మీద ఒక హీరో బిల్డప్, తెర వెనక ఒక కష్టం, డైరెక్టర్ కష్టము, ఆ ప్రొడ్యూసర్ యొక్క డబ్బు, బిజినెస్, అదే మనకు కనిపిస్తుంది. కానీ అంతర్గతంగా గ్రూపులు ఉంటాయి, ఈగోలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, ఈర్ష్యలు ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నిజంగానే కష్టం వచ్చింది. pawan kalyan గారికి కోపం వచ్చింది. కో ఆయన కోపంలో అర్థం ఉంది. సినీ ఫీల్డ్ నుంచి వచ్చి రాజకీయంగా ఆ స్థాయికి ఎదిగి సినిమా కోసం ఎన్నో చేసి గత ప్రభుత్వంలో స్ట్రగుల్ అయ్యి ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సినిమా రిలీజ్ అవుతున్న టైంలో దాదాపుగా రెండు వందల కోట్ల విలువైన సినిమా రిలీజ్ అవుతున్న టైంలో థియేటర్లు బంద్ అనే ప్రపోజల్ తీసుకొస్తారా? తప్పే కదా. అందుకు pawan kalyan గారికి కోపం వచ్చింది. దాంతో ఆయన ఇక మీదట ఎవరు వ్యక్తిగతంగా కలవద్దు, మీకు చనువిచ్చే కొద్దీ మీరు, అంటే డైరెక్ట్గా ఆయన పదాలు కొన్ని వాడలేదు కానీ చనువిచ్చే కొద్దీ నెత్తికెక్కారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడే మీకు బాగా జరిగింది, సో ఇక మీదట మీరు మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి thank you, so మీరు ఇక మీదట ఎలా రావాలో అలా అందరూ ఐక్యంగానే రండి అని చెప్పి చురకలు అంటించారు. చాలా సీరియస్గా, అందులో చాలా అర్థం ఉంటుంది అనమాట pawan kalyan గారి కార్యాలయం నుంచి వచ్చిన లెటర్లో. సో ఇది వచ్చిన తర్వాత ప్రొడ్యూసర్లు ఏం చేయాలి?
నిన్న ఒక ప్రొడ్యూసర్ ప్రెస్ మీట్, ఈరోజు ఒక ప్రొడ్యూసర్ ప్రెస్ మీట్, ఇంకో ప్రొడ్యూసర్ ట్వీట్, ఇంకో ప్రొడ్యూసర్ సోషల్ మీడియా పోస్ట్, ఇలా ఎవరికి వాళ్ళు ఎంత ఇండివిజువాలిటీ ఉందో చూసుకోండి. నిన్నేమో అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఆ నలుగురిలో నేను లేను, నాకేం సంబంధం లేదు, నాకు మొత్తం మీద రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు మొత్తం మీద నాకు పదిహేను థియేటర్లే ఉన్నాయి, నేను థియేటర్ల లీజులన్నీ వదిలేస్తున్నాను అని చెప్పారు. ఓకే, ఆయన వదిలేయచ్చు, కానీ ఆయన తర్వాత ఆయన వారసుడిగా వచ్చిన ప్రొడ్యూసర్ బన్నీ వాస్ ఉన్నారుగా, బన్నీ వాస్ కంట్రోల్లో చాలా థియేటర్లు ఉన్నాయిగా, గీతా ఆర్ట్స్ టూ ఆయనదే కదా, బన్నీ వాస్దే కదా. ఇది పక్కన పెడదాం. Dilraju గారు ఆయన కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. నాకు నైజాం ఏరియాలో నాకు ముప్పై థియేటర్లే ఉన్నాయంటాడు. నైజాం ఏరియాలో ముప్పై ఉన్నాయి, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో Dilraju గారికి ఎన్ని ఉన్నాయి? ఎస్వీసీ అనే పేరున్న చాలా థియేటర్లు ఆయనకు ఉన్నాయి. సో ఆయన ప్రెస్ మీట్లో ఆయన ఏమంటాడు, నాకు ముప్పై థియేటర్లే ఉన్నాయి, కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాను, అసలైన విషయం పక్కదారి పట్టకుండా వివాదాస్పద ప్రశ్నలకు తావు లేకుండా దీన్ని కొనసాగిద్దామని చెప్పి, పర్సంటేజీల విషయంలో ఎగ్జిబిటర్లకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఏప్రిల్లో తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కొందరు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఈ అంశాన్ని మా దృష్టికి తెచ్చారు అని చెప్తూ వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారు. హరిహర వీరమల్లు విడుదల తేదీని ప్రకటించారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఆ తర్వాత డేట్ను వాళ్ళు లాక్ చేయలేదు. పర్సంటేజీ సమస్య ఈస్ట్ గోదావరి నుంచి మొదలై నైజాంకి కూడా వచ్చింది అని చెప్తూ ఇండస్ట్రీలో ఎవరి దారి వారిదే, ఇరవై ఏళ్ళ నుంచి ఆ ఎగ్జిబిటర్లతో మాకు వ్యాపార అనుభవం ఉంది, వాళ్ళకి ఏం కావాలో అడగడం తప్పులేదు. మే పద్దెనిమిదిన ఏపీ తెలంగాణ ఎగ్జిబిటర్ల సమావేశం జరిగింది. వాళ్ళ సమస్యలు, డిమాండ్లను నిర్మాతలకు చెప్పమని నేను సూచించాను. అక్కడున్న వాళ్ళలో కొందరు ఈ సమస్యకు పరిష్కారం దొరక్కపోతే జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేస్తామని అన్నారు. వెంటనే నేను వద్దని వారించాను. నా నిర్ణయంతో వాళ్ళు ఏకీభవించారు. అయితే ఛాంబర్ మీటింగ్లో ఏం జరిగిందో తెలియకుండా మీడియాలో వార్తలను ప్రచురించారు. ఆ తర్వాత వాళ్ళు పర్సంటేజీల విషయంలో ఛాంబర్కు లేఖ రాశారు. ఇట్లా ఆయన చెప్పింది ఏంటంటే ఎవరి ఉద్దేశం వాళ్ళదే, ఎవరి మీటింగ్ వాళ్ళదే, ఎవరి అజెండా వాళ్ళదే సినీ రంగంలో అనేటట్టు చెప్పుకొచ్చారనమాట. నిన్న అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను. ఇండస్ట్రీలో ఉన్న అందరం కలిసి కదా మీడియాతో మాట్లాడాల్సింది అన్నారు. కరెక్టే, ఇది పాయింట్. ఇక్కడ అందరూ కలిసి మాట్లాడాలి. ఇప్పుడు సినీ రంగంలో దాదాపుగా సంవత్సరానికి ఒక వంద సినిమాలు వస్తే ఆ వందలో డెబ్భై డెబ్భై ఐదు సినిమాలు ఒక నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్ల చేతుల్లోనే ఉంటాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వెయ్యి థియేటర్లు ఉంటే దాదాపుగా ఏడు వందలకు పైగా థియేటర్లు ఒక ఐదు ఆరుగురు ప్రొడ్యూసర్ల చేతుల్లోనే ఉంటాయి. ఒక చిన్న సినిమాని రిలీజ్ చేయాలంటే ఎవరు నేరుగా రిలీజ్ చేయలేరు. ఏదో ఒక పెద్ద ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి పెద్ద ప్రొడ్యూసర్ అండ చూసుకొని రిలీజ్ చేయాల్సిందే. అది తెలుగు సినిమా. తమిళనాడులోనో లేదా మలయాళంలోనో I mean కేరళలోనో ఇంకెక్కడైనా చిన్న చిన్న సినిమాలు బతుకుతాయి, వాళ్ళు రిలీజ్ చేసుకోగలరు స్వేచ్ఛగా. కానీ మన తెలుగు ఇండస్ట్రీకి వచ్చేసరికి చిన్న చిన్న సినిమాలు ఏమైనా తీశారనుకోండి, నేరుగా థియేటర్లకు రిలీజ్ ఎవ్వరూ చేయరు, ఎవరు ఒప్పుకోరు, ఏ థియేటర్ ఒప్పుకోడు, ఏ డిస్ట్రిబ్యూటర్లు కూడా దొరకరు, ఎగ్జిబిటర్లు దొరకరు.
అదే ఆ చిన్న సినిమా వాళ్ళు యూనిట్ అంతా పెద్ద ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి అతన్ని బతిమలాడి ఆ సినిమా చూపించి అతనికి నచ్చితే అతను అప్పుడు రిలీజ్ చేస్తారు. దాని మీద వచ్చిన డబ్బులన్నీ అతనికే వస్తాయి. వీళ్ళకి కొంత అంటే వీళ్ళ దగ్గర కొనేస్తాడు ఒక రకంగా చెప్పుకోవాలంటే, వరే మీరు మీరు రిలీజ్ చేయలేరు, నేను రిలీజ్ చేసుకుంటాను, నేను మీకు ఇంత ఇస్తాను వదిలేయండి అంటాడు అనమాట నచ్చితే. అలా రిలీజ్ అవ్వకుండా చచ్చిపోయి ఆగిపోయిన చిన్న సినిమాలు ఎన్నో ఉన్నాయి. సో ఓవరాల్గా చెప్పుకునేది ఏంటంటే, ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు అందరూ కలిపి కదా మాట్లాడాలి. నిన్న నిన్న pawan kalyan మొన్న pawan kalyan గారి ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్ నోట్ వెళ్ళినప్పుడు నిన్న ప్రొడ్యూసర్లు అందరూ నిన్న మాట్లాడాలి, లేదు ఈ రోజైనా అందరూ కలిపి రావాలి. మైత్రి మూవీ మేకర్స్ అయితేనేమి, సితారా ఎంటర్టైన్మెంట్స్ అయితేనేమి, ఎస్వీసీ అయితేనేమి, గీతా ఆర్ట్స్ అయితేనేమి, ఇలా పెద్ద పెద్ద బ్యానర్లు ఎవరెవరు ఉన్నాయో వీళ్ళందరూ కలిపి కదా మాట్లాడాలి. అట్లీస్ట్ వీళ్ళందరూ యూనిటీగా కాదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళకి వచ్చిన కష్టానికి వీళ్ళందరూ కలిశారు, కలిసే వచ్చారు. ఇప్పుడు మాత్రం అందరూ కలవట్లా. సో అది వీళ్ళకున్న ఐక్యతలేమి, ఈగోలు, ఈర్ష్యలు ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు సమస్యని జటిలం చేసుకుంటున్నారు, మరింత పెద్ద చేసుకుంటున్నారు సమస్యని. Thank you. So మీకు పక్కన లడ్డూపల్లెం అనే యాడ్ వస్తుంది కదా, సో ఇది ఒక కొత్త స్టార్టప్ అనమాట. అంటే ఫుడ్ ఐటమ్, ఇది ప్యూర్లీ ఆర్గానిక్గా, ఆర్గానిక్ బెల్లం ప్లస్ ప్యూర్ నెయ్యి అండ్ రకరకాల ఇంగ్రీడియంట్స్, రాగి, జొన్న, సజ్జ, కొర్ర అండ్ బా బాదం, జీడిపప్పు లాంటి ఒక పద్దెనిమిది ఇరవై రకాల ఇంగ్రీడియంట్స్తో లడ్డూలు భిన్నంగా తయారు చేస్తున్నారు అనమాట. ఒక భిన్నమైన ప్రయత్నం. ఇటువంటి ప్రోడక్ట్, ఫుడ్ ప్రోడక్ట్ ఎక్కడా లేదు. పూర్తిగా ఆరోగ్యం, హెల్దీ పర్పస్ అనమాట. సో ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేసి అక్కడ మీరు అన్నీ చూసుకొని, మెనూ చూసుకొని ఆర్డర్స్ ఇవ్వచ్చు, ఆన్లైన్లో ఇవ్వచ్చు. లేదు వాట్సాప్లో ఆర్డర్స్ ఇవ్వాలంటే triple nine seven eight three triple nine four ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసైనా ఆర్డర్స్ ఇవ్వచ్చు. సో కొత్త ప్రోడక్టు లాంచ్ అయిన నెల రోజులు అవుతుంది. కొత్తలో కొంచెం డెలివరీకి అండ్ ప్యాకేజింగ్కి కాస్త ఇబ్బంది పడ్డారు, కానీ ఇప్పుడు పర్వాలేదు. డెలివరీ, ప్యాకేజింగ్ అంతా కూడా స్పీడ్గానే జరుగుతుంది, పర్ఫెక్ట్గా ఉంది. రివ్యూస్ కూడా పాజిటివ్గానే వస్తున్నాయి. ట్రై చేయండి ఒకసారి. Thank you.